ఫ్రెండ్స్ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము చేయబోయే రెసిపీ అండి, ఈ ఎండాకాలంలో అందరూ చల్లగా కూల్గా తినాలనుకుంటారు. జొన్న రొ జొన్న ఇది దోశలండి. నేను చూపిస్తాను ఎలా చూపించాలో, మీరు చూడండి ఒకసారి. అదేంటో ప్రాసెస్ చూపిస్తాను. జొన్నలండి, జొన్నలు, ఇగో మినపప్పు. ఈజీ అండి, దోశల్లాగానే సేము. ఇగో రెండు రెండు జొన్నలు ఈ గ్లాస్ తోటి రెండు జొన్నలు కట్టుకొట్టి చూడండి, రెండు జొన్నలు, ఒకటి మినపప్పు అండి, ఒకటి మినపప్పు చూడండి. కొంచెం మెంతులు అండి, చూడండి, హాఫ్ స్పూన్ అండి మెంతులు. మెంతులు మన ఇష్టం అండి, కొందరు ఎక్కువ వేసుకుంటారు, కొందరు తక్కువ. నేనైతే హాఫ్ స్పూన్ వేసినాను. చూడండి, ఇవి మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకున్న తర్వాత నేను చూపిస్తాను దోశ ఎలా ఉంటుందో. చాలా రుచికరమైన దోశ, జొన్న దోశ అండి, జొన్నలతోటి దోశ. చూడండి,
నిన్న నానబెట్టుకున్నాం కదండి జొన్నలు, జొన్నలు మినపప్పు. ఇది చూడండి ఎంత పర్మెంట్ అయిందో చూడండి. చాలా బాగా వస్తాయండి దోశలు. ఇప్పుడు మనం చేసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఒక టూ స్పూన్ అంత ఉప్పు. రెండు గ్లాసుల జొన్నలు, ఒక గ్లాసు మినపప్పు అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకున్న ఇట్లా కలుపుకోవాలండి. క్రిస్పీగా వస్తుందండి. కాలాలి, కొంచెం మంచిగా కాలాలి. కాలితే ఇప్పుడు మనం చట్నీ చేసుకుందామండి. దోశ కాలుతుంది, చట్నీలో ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ ఆయిల్ వేడెక్కుతుంది, ఆయిల్ వేడైందండి. దీంట్లో మినప్పప్పు కొంచెం, ఇది శనగపప్పు అండి వేసేసుకుంటున్నా. దోశ చూడండి, ఇంకో దోశ వేసుకుందామండి. చూడండి, క్రిస్పీగా వస్తున్నాయి దోశలు, చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ చట్నీలో ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. చింతపండు కొంచెం, కొన్ని వెల్లుల్లి గడ్డలు, ఇది మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో. చూడండి, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా చట్నీ, ఉల్లిగడ్డ చట్నీ అంటారండి దీనికి, బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. చూడండి, ఇంకో దోశ వేస్తున్నాను. చాలా బాగా వస్తున్నాయండి దోశలు. ఏం లేదండి, గ్లాసు జొన్నలు, రెండు గ్లాసుల జొన్నలు, ఒకటి మినపప్పు, కొంచెం మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇగో చట్నీ రెడీ అవుతుందండి. కొంచెం ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు అండి. పప్పులు కొంచెం వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అండి, రెండు చింతరెక్కలు. చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. జొన్నల దోశలు రెడీ అండి. ఇగో చట్నీ కూడా రెడీ అయింది. ఇగో చూడండి, చట్నీ చట్నీ పెట్టుకొని జొన్న దోశ తినడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే మీకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? జొన్న దోశలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. రెడీ అండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఓకే అండి.